శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముఖ్యంగా వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో 100కి ఒక 90 వీడియోలు ఒక ట్రెండ్లో నడుస్తున్నాయి. అవి ఏంటంటే, ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొన్ని కోట్లు వచ్చేస్తాయి ధనలాభం, ఫలానా ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం 50 లక్షల ధనలాభం, అమౌంట్ కూడా ఇస్తున్నారు. కొంచెం నవ్వు వస్తుంది మాకు, ఎందుకంటే సరిగ్గా ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు ఈ టైప్ వీడియోలు చెయ్యరు. ఇదంతా కొంచెం పబ్లిసిటీ స్టంట్. వాస్తవంగా అయితే అసలు అమౌంట్ చెప్పటం అనేది సిల్లి. ఇది ధనలాభం అనేది చెప్పడానికి కూడా ఈ గోచారంలో గ్రహాలు, ఈ రాశిలో గురుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం 50 లక్షల ధనలాభం, గురుబలం చాలా విపరీతంగా యోగిస్తుంది మీకు వచ్చే మే నుంచి, దానివల్ల కోట్లు సంపాదిస్తారు. ఈ థంబ్నైల్స్ ఉన్న వీడియోలు చూసి మోసపోవద్దు.